ఇది భారతీయ జనతా పార్టీ ఎపిసోడ్. అయితే ఈటల రాజేందర్ గారు ఈటల రాజేందర్ గారు బలమైన సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి నాయకుడు. తను చాలా ఆశలు పెట్టుకుండు, ఏది బీజేపీ పైన చాలా అధ్యక్ష పీఠం పైన చాలా ఆశలు పెట్టుకొని చాలాసార్లు ఆయన అనుచరులు చాలాసార్లు కూడా నాతోటి కూడా అన్నారు, ఏమనంటే ఇక వచ్చేస్తుంది ఉగాదికి ప్రకటిస్తారట, సంక్రాంతికి ప్రకటిస్తారట, వచ్చేస్తుంది కాగితం అయిపోయింది అనేటువంటి మాట చాలాసార్లు నాతో డిస్కస్ చేశారు.
చెప్పిరా ఆయన్నే ఫైనల్. అవును,
నేను ఆ రోజే చెప్పిన, మీరు రాసి పెట్టుకోరు ఆయనకి ఇయర్ అని చెప్పిన నేను. ఎందుకు ఇయర్ అనే దానికి ఒక బలమైన కారణం, ఆ మధ్యకాలంలో భారతీయ జనతా పార్టీ గద్దర్ విషయంలో ఒక గత్తర లేపింది. మావోయిస్టులు పోలీసులను చంపినటువంటి మావోయిస్టుల నుంచి వచ్చిన అతని పేరు మీద గద్దర్ అవార్డులా అనేటువంటి ఒక చర్చ పెట్టారు. మరి ఈటల రాజేందర్ గారు కూడా ఆ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చింది కాబట్టి ఈయన భారతీయ జనతా పార్టీకి ఆయన కావా ఆయనని ఏది చక్రబంధంలో చిక్కిచ్చి పక్కకు జరిపినట్టు కనిపిస్తూ ఉంది.
ఎస్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంత కొత్త నిదానం నినాదం తీసుకుంటా ఉన్నారు, ఓసీ అధ్యక్షుడు బీసీ సీఎం అనేటువంటి. ఇక ఇదే చేయనప్పుడు అదే చేస్తారు, ఎవడు నమ్ముతాడు ఇక. కాబట్టి దాని కథ ముగిసిన అధ్యాయం. బీఆర్ఎస్ పార్టీ ఏ వ్యూహం అనుకుందో ఆ వ్యూహం ప్రకారం ఇక్కడ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్నట్టు కనిపిస్తూ ఉంది. సో దానికి కవిత లిక్కర్ కేసులో సందర్భంలో కాంప్రమైజా, లేకపోతే అంతకంటే ముందే కాంప్రమైజ్ అయిందా, ఏం జరిగింది? ఎందుకంటే బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఎంపీ స్థానాన్ని గెలుచుకోకుండా వాళ్లకు ఎనందిటికి ఎనంది సహకారం చేసేటువంటి కార్యక్రమం అయితే జరిగింది ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ రాజకీయాలన్నీ మనకు పైన కనిపించే లేయర్ వేరు, కింద జరిగేటువంటిది వేరు. వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఎలా పొత్తులు పెట్టుకోవాలి, ఎవరెవరు ఉండాలనేటువంటి లెక్కలతో ఈ వ్యూహాల మీద ఉన్నారు. కాబట్టి రామచంద్రరావును పెట్టడం వల్ల భారతీయ జనతా పార్టీ కథమై కథం కాదు, ఫ్యూచర్లో ఆయన వల్ల వచ్చే లాభం వేరే ఉంటుండొచ్చు.